ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మీ యొక్క ప్రశస్తమైన ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నిన్నటి దినమంతయు గత రాత్రి అంతయు మీ కృప భద్రత నీడలో క్షేమంగా కాచి కాపాడి మరొక నూతన దినముని అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, ఇది మొదలుకొని తండ్రి సాయంకాలం వరకు మీ కృప భద్రత నీడలో మమ్మల్ని మా కుటుంబాన్ని క్షేమంగా కాచి కాపాడండి తండ్రి. దేవా, మేము చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై ఉండండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. అవును దేవా, సమాధానపరచువారు ధన్యులు తండ్రి. మీరు సమాధానకర్త యగు దేవుడవు గనుక మాకు తోడై ఉన్నావు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, మా కోసము మమ్మల్ని దేవునితో సమాధానపరచడానికి తండ్రి నీ విలువైన ప్రాణమును అమూల్యమైన నీ రక్తమును చిందించావేసయ్యా. స్తోత్రాలు తండ్రి. పాపంలో మేము పడి ఉన్నప్పుడు మమ్మల్ని నరకంలో త్రోసివేయక దేవా, మీ యొక్క రక్తం ద్వారా మమ్మల్ని విమోచించి పరలోకం వైపు నడిపిస్తున్నారు తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను దేవా. శాంతి సమాధానము కలిగిన దేవుడవు కనుక మేము కూడా శాంతి సమాధానము కలిగి ఉండాలని మమ్మల్ని ప్రతి దినము నీ వాక్యము చేత మాట్లాడుతూ హెచ్చరిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, ఈరోజు తండ్రి ఎవరు కూడా అనారోగ్యంతో ఉండకుండా ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరచండి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరచండి తండ్రి. దేవా, దీర్ఘకాలిక రోగాలతో మంచాన పడి ప్రభా ఏమీ చేయలేక ఒంటరిగా కృంగి ఉన్న వారిని మీరు ముట్టండి తండ్రి. ఆ రోజు తిన్న దెబ్బల ద్వారా మీకు స్వస్థత అని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా యేసయ్య ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరచండి, సంపూర్ణ ఆరోగ్యము దయచేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఆర్థిక ఇబ్బందుల్లో ప్రభా కృంగి ఉన్నవారిని లేవనెత్తండి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి. మహిమ ఐశ్వర్యము గల గొప్ప దేవుడు గనుక యేసయ్య మీ మహిమ ఐశ్వర్యం నుంచి వారికి ఆశీర్వాదాలు కుమ్మరించండి తండ్రి. అప్పు బాధల్లో కోర్టు కేసుల్లో ఉన్న వారిని వాటి నుండి విడిపించండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య.
పరిశుద్ధుడవైన తండ్రి, అలాగే దేవా, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల కోసము ప్రార్థించుచున్నాను తండ్రి. వారు ఎగ్జామ్లో విజయము పొందుకునేలాగున సహాయము చేయండి తండ్రి. వారికి ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతుండగా వారిలో ఉన్న భయాన్ని సంపూర్ణంగా తొలగించండి. మీ జ్ఞానము చొప్పున వారికి మీ జ్ఞానముని దయచేయండి. మీ జ్ఞానం చొప్పున చదివింది గుర్తుంచుకున్నటకు సహాయం చేయండి. ఎగ్జామ్స్లో ప్రభా భయపడకుండా నెమ్మదిగా రాసుటకు సహాయము చేయండి. వారు చదివింది గుర్తొచ్చేలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం. మీ నామానికి విజయకరంగా వారు విజయము పొందుకొని మీ నామాన్ని మరింతగా ఘనపరచులాగున సహాయము చేయమని అడుగుచున్నాము తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. పెళ్లి కాని యవ్వన బిడ్డలు ఎందరో ప్రభా ఉన్నారు. వారికి మంచి వివాహముని సాటి అయిన సహాయమును దయచేయండి తండ్రి. మీరే ఘనముగా వివాహము జరిగించమని ప్రార్థించున్నాం తండ్రి. గొప్ప దేవ, గర్భఫలము లేని వారి కోసము ప్రార్థించడం, వారికి చక్కటి బహుమానాలను దయచేయండి తండ్రి. బహుమానాలను దయచేసే గొప్ప దేవుడవు నీవే తండ్రి. మంచి బహుమానంతో వారి కుటుంబంలో సంతోషము నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులని జ్ఞాపకం చేసుకోండి. నమ్మకంగా చేస్తున్న పరిచర్యను ఆశీర్వదించి దీవించండి. వారికి ప్రతి విషయంలో తోడై ఉండండి తండ్రి. గొప్ప దేవా, మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకొని మీ నామంలో ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినమంతయు మాకు తోడై ఉండమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.